గారికి, నందిపేట మండల కాంగ్రెస్ నాయకులందరికీ, నందిపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ఎన్నికల ప్రచారాన్ని ఉద్దేశించి లింగం గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై కాంగ్రెస్. అమ్మా, ఈ ఎలక్షన్లలో 2 సార్లు వినయ్ ఒకటి ఈసారన్నా మెజార్టీ తెస్తే విజయానికి అత్యధిక జీవనాన్ని గెలిపించాలని కోరుతున్నాం. అంతేకాకుండా అమ్మా, అందరు ఫ్రీ బస్ ఎక్కిరా లేదా? ఇంతవరకు చెప్పినా సంతోషం లేదు, ఎక్కుతురా లేదా? ఫ్రీ కరెంట్ వస్తుంది కదా, అందరికి రాకుండా నాలుగో తారీఖు చేయించుకోవా, ఖచ్చితంగా చేస్తారు.
ఇనుర్రి ఇనుర్రి మళ్ళీ వస్తుంది.
నువ్వే చేయకుండా ఇక ఊళ్ళకి రానట్టే అవ్వ. మీ కొడుకే పెద్ద లీడర్ ఇలా మన విన్నావమ్మా? ఖచ్చితంగా ఈసారి చేతి గుర్తుకేసి అత్యధిక మేజర్తో గెలిపించగలరు అమ్మ. ఇప్పుడు ఈ ఉపాధి హామీ కట్ట పని చాలు చేసిందే కాంగ్రెస్. అంతేకాకుండా ఇప్పటిదాకా ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇట్లా వస్తే 400 అవుతుంది. చప్పట్లు కొట్టరు ఒకసారి, 400 అవుతుంది. దానికోసమన్నా మీరు ఖచ్చితంగా చేతి గుర్తుకేసి గెలిపించాలని కోరుతున్నాను.
ఓ అమ్మ.
హలో అన్న, ఏమో ఎక్కువ మీ టైం అయిపోయింది కాబట్టి ఎక్కువ మాట్లాడడం, అన్న చెప్తాడు ఏమైనా విషయాలన్నీ. మన నందిపేట గ్రామానికి విచ్చేసినటువంటి వినయన గారికి, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, కార్యకర్తల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను మన నందిపేట గురించే చెప్తా. ఏం లేదు, 9.5 సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, 9.5 సంవత్సరాలు పరిపాలించింది. అదేవిధంగా 5 సంవత్సరాలు బీజేపీ పార్టీ నుంచి ఎంపీ అరవింద్ పోటీ చేసి గెలిచిండు. మొన్నటికి మొన్న మీరందరూ ఏం చేసిర్రు? ఆర్మూర్ మొత్తం, రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఆర్మూర్లో మాత్రం బీజేపీ పార్టీ గెలిపించి ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించిర్రు. మన అన్న ఎంతో సేవా కార్యక్రమాలు చేసిండు నందిపేట గ్రామంలో. నందిపేట గ్రామంలో ఒకసారి చూస్తే మీరు ఈ ముత్యాలమ్మకు, రామ మందిర్కి, హనుమాన్ మందిర్లకు అన్నిటికీ డబ్బులు ఇవ్వడమే కాకుండా ఆ గుడి ఓపెనింగ్లకు ఒక్కొక్క గుడికి 10 కుంటాల బియ్యాన్ని కూడా ఇచ్చిండు అన్న. పలుకుట కూడా నందిగుడి కూడా రెగ్యులర్ గా అన్న బియ్యాన్ని ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ మేము వచ్చిన వాళ్ళము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము. గతంలో నందిపేట గ్రామంకు ఎవరు సహాయం చేసిర్రు, ఎవరి ద్వారా అభివృద్ధి చెందిందని చెప్పేసి మీరు తెలుసుకోవాలా. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు నందిపేట గ్రామానికి పాలిటెక్నిక్ కాలేజ్, ఉర్దూ కాలేజ్, అదేవిధంగా మోడల్ స్కూలు, కస్తూర్బా స్కూలు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే వచ్చినాయి. ఇంకో విషయం చెప్తా మీకు, మన అందరికీ కూడా ఏ చెరువు కూడా చక్కగా నిండకపోతుండే, నీళ్లు మనకి ఇబ్బంది అవుతుండే. నిజాం సాగర్ ఆయకట్టు లాస్ట్ ఉండే. అప్పుడు ఏమైంది, ఏదైతే కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఏం చేసిండ్రు, ఉప్ప లిఫ్ట్ చాలు చేయడం వల్ల మన చెరువులు మొత్తం నీళ్లు నిండుగా నిండుతున్నాయి, మనందరికీ పంటలు పండుతున్నాయి. మీరు ఒకసారి ఆలోచన చేయాలా. అదే విధంగా చెప్తున్నాం, ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకు, ప్లాట్లు లేని వాళ్ళకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ 10 సంవత్సరాలలో అయితే ఒక్క లీడర్ గాని ఒక్క ప్రజాప్రతినిధి గాని అసలు పేదల కష్టాలే పట్టించుకునే.
నా దగ్గరికి రా, నా దగ్గరికి రా, వెనకకి రా, నా దగ్గరికి రా,
మన నందిపేట గ్రామంలో ముఖ్యంగా రేషన్ కార్డుల గురించి కూడా పట్టించుకునే ఎవరు కూడా.
నా దగ్గరికి రా, వెనకకు నా దగ్గరికి రా.
అవన్నీ తీర్చడానికి మేము ముందరికి వచ్చినాం. వినయన గారు ముందరికి వచ్చిండు. మీరు అందరు ఏం చేయాలంటే ఈ మే 13 నాడు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కోటేసి మన జగిత్యాల జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇన్ని రోజులు ఏదైతే మనకు నష్టం జరిగిందో ఆ నష్టాన్ని అంతా మనమంతా ఈ వినయన ద్వారా ఈ ఏ పనులున్నా కానీ మొత్తం తీర్చుకుందామని చెప్పి చెప్తున్నాం.
పట్టుకో, నేను ఫోటో తీసుకుంటున్నా నాలుగు పట్టుకో. ఏమొత్తకి ఇక ఇటు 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 పట్టుకో.
ఇంకో విషయం చెప్తా, చాలా మందికి ఇక్కడ ఇల్లు లేవు. ఇల్లు లేని వాళ్లకు మొన్నటి వరకు పరిపాలించినటువంటి ఎమ్మెల్యే గాని సీఎం గాని నందిపేటలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందా? కట్టలేదు. కానీ మనము మే 13 నాడు కనుక మనమందరం చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే వినయన గారు నందిపేట మండల కేంద్రానికి 150 ఇండ్లు ఇస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే వినయన్న గారు ఓడిపోయినా గాని మన ఆర్మూర్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఒక్కసారి కూడా మన ముందటికి రాలే. మొన్నటికి మొన్న మన నందిపేట మండల కేంద్రంలో అన్న ఓడిపోయినా గానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కావున మొన్న 15 లక్షలతో సీసీ రోడ్లు, ఇక్కడ శ్మశాన వాటిక, ఇక్కడ కాళేశ్వరంలో 10 లక్షలు కాంపౌండ్ వాళ్ళకి ఇచ్చిండు. అదేవిధంగా మీ యొక్క మహిళా సంఘానికి బోరు కూడా వేయించిండు. ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఎవరు పనిచేస్తుర్రు, ఎవరు పనిచేస్తే పెన్షన్లు వచ్చినాయి, ఎవరు పనిచేస్తే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఎవరు పనిచేస్తే ఈ ఉపాధి హామీ మీద మీరు కట్ట మీద పనిచేస్తుర్రు. ఈ ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. మీకు సమస్యలు లోపల మస్తున్నాయచ్చు ఇళ్ళల్లా, అవన్నీ నెరవేర్చాలి. ఇప్పుడు మేమైతే పక్కా ముందటున్నామని చెప్తా ఉన్నాం. మీకు ఈ హామీ ఎవరైనా ఇస్తుర్రా? ఇప్పుడు ఈ 5 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ అని ఉన్నారు. మీ ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఇండ్లు లేవు, కరెంట్ బిల్లు మాఫియాలే, అదేవిధంగా సిలిండర్ బుట్టి పైసల వల్లే, ఇంకా ఇల్లు లేవు, పెన్షన్లు లేవు అని చెప్తా ఉన్నారు. ఈ అవన్నీ తీర్చడానికి మేం సరిపోతాం. ఇంకా ఏమన్నా మన నందిపేట డెవలప్ కావాలంటే, అక్కడ స్వచ్ఛ పరిశ్రమలు కావాలంటే, పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే, ఇంకేమన్నా సంఘాలకు నిధులు కావాలంటే ఇక్కడ వినయ్ ఉన్నాడు. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అక్కడ రేవంత్ అన్నాడు. కావున దేశమంతా సస్యశ్యామలంగా దేశం అభివృద్ధి చెందాలా, ఒక వర్గానికే ఒక కులానికే చెందకుండా దేశం మొత్తం ఫలాలు అందాలంటే అక్కడ మనం రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మనకి దేశం డెవలప్ అవుతుంది, మనం అందరం డెవలప్ అవుతామని చెప్పి చెప్తా ఉన్నాం. మేము మీకు ఒకటే చెప్తా, ఇక్కడ చాలా మంది కన్నా నందిపేట మండల కేంద్రంలో పట్టాల సమస్యలు ఉన్నాయి.
వ్యవసాయ భూములు ఉన్నాయి, పట్టాలు సరిగా వేయలేదన్న. ఈ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ పట్టాలు అయ్యేటట్లు కూడా మనకు వినయన్న అండా ఉన్నాడు. మేము మీకు ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీలో మేము ఇన్నిసార్లు వచ్చి చెప్తా ఉన్నాం. మీరు వచ్చిన సమస్య చిన్న సమస్య చెప్తున్నారు, 100 200 సమస్య చెప్తా ఉన్నారు. 100 200 సమస్య చెప్పి మేము తీరుస్తామని హామీ ఇస్తా ఉన్నాం. గుండెలో చేదేసుకొని చెప్తున్నాం, మీ సమస్యను ఏదైనా తీరుస్తాం, కానీ మీరు ఓటు మాకేయండి. ఓటు మొన్న మొత్తం నందిపేటలో ఎక్కడేసి ఓట్లు? మీరు ఎక్కడేసి ఓట్లు? ఎవరికి వేసి ఓట్లు? మరి రాగానే అడుగుతా ఉన్నారు, మేము చేతి గుర్తుల వచ్చినాం, బరాబర్ చెప్తా ఉన్నాం. మీ సమస్యలన్నీ తీరుతారని నందిపేటలో ఉన్నా ఎనీ టైం ఫోన్ చేయండి. వినయన్న సహకారంతో నేను ఖచ్చితంగా మీ సమస్యలను తీరుస్తా అని చెప్పేసి హామీ ఇస్తూ మీరందరూ ఒక్కసారి దయచేసి చెప్తున్నా, ఈ ఉపాధి హామీ కానీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి కృతజ్ఞతగా మే 13 నాడు జగిత్యాల జీవన్ రెడ్డి చాలా మంచి నాయకుడు, ఆయనకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం మళ్ళీ రాదు. దయచేసి చెప్తున్నా, నేను మీ నందిపేట ముద్దుబిడ్డ చెప్తున్నా, ఈ అవకాశం అసలే రాదు. ఎందుకంటే ఉన్నోళ్ళంతా మన మనుషులే ఉన్నారు, నందిపేట మనుషులే ఉన్నారు. ఎందుకంటే నందిపేటలో మీరు అత్యధిక మెజార్టీ ఇస్తేనే నాకు గౌరవం ఉంటది, ఆర్మూర్లో మెజార్టీ ఇస్తే అందరికి గౌరవం ఉంటది. ఇక్కడ ఎంపీ సీట్లు రాష్ట్రంలో ఎక్కువ గెలిస్తే రేవంత్ అన్న గౌరవం ఉంటది. కావున మీ అందరికి కూడా దయచేసి చెప్తా ఉన్నా, ఒక్కసారి చేతి గుర్తుకోటే ప్లీజ్, దయచేసి చెప్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన నందిపేట మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఒక నిమిషం అమ్మా, కూర్చో అమ్మా. నందిపే అమ్మమ్మ వినండి ఒక నిమిషం. మీరు బర్రెకి గడ్డేసారు, బర్రె ఎన్నో తిరుగుతుంది, ఆ వచ్చింది మీ దగ్గరికి. నేను గెలవాలే, ఓడిపోయినా కానీ మీ దగ్గరకు వచ్చిన. ఒక 5 నిమిషాలు నందిపేట అక్క చెల్లెళ్ళకి తల్లులకి అందరికీ పేరు పైన నమస్కారాలు తెలియజేస్తూ, మే 13న పార్లమెంట్ ఎలక్షన్ ఉంది. పార్లమెంట్ ఎలక్షన్ లో మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారు జగిత్యాల తనది, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, 2 సార్లు మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు.
భూమి అనవసరంగా
రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సాధారణ వ్యక్తి. మనం అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనకి అన్ని విధాలుగా నందిపేట అభివృద్ధి చెందుతుంది. మనకి ఏవైతే నందిపేటకు రావాల్సిన నిధులు ఉన్నాయో అన్ని కూడా మనం ప్రభుత్వం నుంచి తీసుకురావాలంటే వచ్చే ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు వేసి గెలిపించుకోండి. నేను ఓడిపోయినా అని నాకు బాధ లేదు. 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా, 10 సంవత్సరాల నుంచి నేను ప్రతి పుణ్య కార్యక్రమానికి మంచికి చెడుకి ఇల్లు కాలిపోతే వచ్చిన, ఇల్లు కూలిపోతే వచ్చిన వట్టిగచ్చి ఫోటో దిగిపోలేదమ్మా, నా వంతుకు ఆర్థిక సాయం చేసిపోయినా. ఎవరికి ఏమైనా కానీ కరోనాల ప్రతి ఇంట్లో మీరు ఒక్కసారి మాట్లాడుకోర్రి. కరోనాలో చాలా మందికి ఇబ్బందికరంగా ఉంటే మనం ఆర్థిక సాయం చేసినాము, సామాన్లు కూడా మీ ఇళ్లకు పంపించినాము, అన్ని రకాలుగా న్యాయం చేసినాము. ఈ రామాలయం గుడికి 2,04,000 రూపాయలు ఇచ్చినమ్మా. రామాలయానికి 2,04,000 రూపాయలు ఇచ్చిన. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఏ శివరాత్రికైనా 10-10 కుంటాల బియ్యం పంపించిన ఒక్కొక్కసారి. అట్లా మంచికి చెడుకి ఆర్థిక సాయం చేసుకుంటూ వస్తున్నా. ఇక్కడనే మన పల్లిగుట్టకు పోతుంటే శ్మశాన వాటిక ఏదో ఉందో, ఆ శ్మశాన వాటికకి మహారాజ్ అడిగితే దానికి కాంపౌండ్ వాళ్ళకి అభివృద్ధి కోసం 10 లక్షల రూపాయల నిధులు కూడా కేటాయించిన. అంతేకాకుండా నందిపేట్ల రోడ్లు వేపించిన 15 లక్షల రూపాయలతోని మీ గ్రామంలో స్కూలుకు కానీ ఇంకా దేనికన్నా కావాలంటే మహిళా సంఘంకు కూడా పోవడం జరిగింది. మహిళా సంఘంలో బోరు నీళ్లు లేకపోతే బోరు కూడా వేయించిన. అన్ని రకాలుగా ప్రజల కోసం కష్టపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్నటి జరిగిన నష్టం పెద్ద నష్టం అమ్మ. గెలిచింటే ఇప్పటి వరకు కొన్ని మీకు అందుతుండే, ఓడిపోయినా గాని రేపు పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే మీకు రావాల్సిన ఇందిరమ్మ ఇండ్లు ఇందాక మైపాల్ చెప్పినట్టు 150 ఇండ్ల వరకు మీ నందిపేటకి ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొత్తం నియోజకవర్గానికి మనకు రేవంత్ అన్న 3500 ఇండ్లు ఇచ్చిండు. దాంట్లో మొదటిగా మీ నందిపేటకి 150 ఇండ్లు ఎవరికైతే జాగా ఉందో వాళ్ళకి 5 లక్షల రూపాయలు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి 6 లక్షల రూపాయలు ఇస్తాం. అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. మీరు మళ్ళీ మోసపోకండి. బీజేపీతో ఏం కాదమ్మా. బీజేపీ ఏమి ఇస్తుంది అంటే అక్షంతలు ఇస్తుంది, అంతేనా కాదా? నేను చేయలేదమ్మా, నేను చేసిన పుణ్య కార్యక్రమం ఇల్లు చేసిర్రమ్మా. నాకు తెలిసి మీ నందిపేటకు ఒక 150-200 కుంటల బియ్యం ఇచ్చింట. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మన దుర్గామాత అప్పుడు 4 మండపాలుంటే 4 మండపాలకు 3-3 కుంటల బియ్యం 5 సంవత్సరాల నుంచి ఇస్తున్నా. నేను ఇచ్చే టైంలో 2 ఉండే, 7 సంవత్సరాల క్రితం 2కెళ్ళి 3 అయింది, 3కెళ్ళి 4 అయినాయి, 4కెళ్ళి ఇప్పుడు 5 అయినాయి కావచ్చు. అట్లా 3 4కెళ్ళి ఇచ్చుకుంటూ వస్తున్నా అమ్మా. నేను చేసిన కార్యక్రమాలు చెప్పుడు కన్నా ఎక్కువ మనము ఈ ముత్యాలమ్మ గుడి కూడా ఓపెనింగ్ రోజు 10-12 కుంటాల బియ్యం పంపించిన, మళ్ళీ హనుమాన్ గుడికి పంపించిన, ప్రతి దానికి పంపించిన. మిమ్మల్ని నేను పంపించిన దాని గురించి అడుగుతలే. మీరు మంచిగా ఉండాలంటే, మన గ్రామం మంచిగా ఉండాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మనకు పెన్షన్లు రావాలంటే, ఇల్లు లేని వారికి ఇల్లు జరగాలంటే అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. బీజేపీ వాళ్ళు ఏం చేయలేరమ్మా. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, బీజేపీ ఎమ్మెల్యే గాని అరవింద్ గాని ముచ్చట్లు చెప్తారు గాని మీ ప్రజలను ఎప్పుడు పట్టించుకోలే. పక్కకే సెస్ ఉందమ్మా, లక్కంపల్లి సెస్ ఉందా? సెస్సులు ఏమన్నా కొత్త ఏమైనా పరిశ్రమలు వచ్చినాయా? 5 సంవత్సరాలు అరవింద్ ఉన్నాడు కదమ్మా, ఉద్యోగం వచ్చింది ఒక పిల్లగాడి కన్నా వచ్చిందా అమ్మా?
ఎమ్మెల్యే ఉన్నాడు ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే. ఏం చేసిండు చెప్పండి అమ్మా? ఈ 4 నెలల 5 నెలలు అయింది ఆయన ఎమ్మెల్యే అయ్యి. ఆయన ఏమని చెప్పిండు? ఎవరికైతే ఇల్లు లేవో ఆయన సొంత నిధులకెళ్ళి 10-10 ఇల్లు ఇస్తా అని చెప్పిండు. గ్రామ గ్రామంకి 10-10 ఇల్లు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండు ఎవరికన్నా? ఏది కాదమ్మా. మనం ఏం జరుగుతుందంటే దొంగల్నే నమ్ముతున్నాం. 10 సంవత్సరాల కర్రె దొంగ ఒకడు ఉండే, పాండు జీవన్ రెడ్డి గారు. వాడిని నమ్మిండ్రు. వాడు మన మోసేందుకు బెల్లం పెట్టిపోయిండు. ఇప్పుడు ఇంకొకడు పౌరపులోడు వచ్చిండు. ఇక వాడు మాట్లాడతాడైతే ఆ మాటలకి చేసేదానికి పొంతననే ఉండదు. పొద్దున్న ఒకటి మాట్లాడతాడు, రాత్రి ఒకటి మాట్లాడతాడు, మళ్ళీ తెల్లారి ఇంకోటి మాట్లాడతాడు. అసొంటి గెలిపించుకుంటుర్రు. నష్టపోతున్నామమ్మా. మేము ఏదైతే ఇస్తామని చెప్పినామో నిజాయితీగా ఏమి ఇచ్చినామో చెప్తే కూడా నమ్మకుంటున్నారు. ఎవడైతే పౌరపులేశాలు అవుతారో వాడినే నమ్ముతున్నాం మనం. అది ఆలోచన చేసుకోండి. ఈ జీవన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఈ అన్నని గెలిపించుకుంటే నేను గెలిచినట్టే. మళ్ళా చెప్తున్నా మీకు, మోసపోకండి అమ్మా. చేతు గుర్తుకి జీవనన్నకి మూడో నంబర్ పైన మే 13న జరిగే ఎలక్షన్ లో అందరూ కూడా వెళ్లి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నా. రైతులు చాలా మంది ఉన్నారు, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనము గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీని ఏకకాలంలో చేసింది కాంగ్రెస్ పార్టీ. రేపు 15 ఆగస్టు, 15 ఆగస్టు లోపు 2 లక్షల వరకు రైతులు ఎవరైతే బ్యాంకు కట్టాల్సింది ఉందో అవన్నీ కూడా ఏకకాలంలో రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. 2000 కాదమ్మా, 4000 పింఛన్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కొత్త వాళ్ళకు కానీ గతంలో ఉన్న 2000 కానీ అందరు కూడా 4000 రూపాయలు ఇస్తున్నాం. అట్లనే మన ప్రాంతం నుంచి వివిధ దేశాలకు పోయినరు, దుబాయ్కి మస్కట్ పోయినరు. మాట్లాడకండి ప్లీజ్, మాట్లాడకండి. అయితే ఏమి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, కూలీలు ఉన్నారు. వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు మేము ఇస్తామని చెప్పినాం. తప్పకుండా రేపు పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళకు కూడా ఇండ్లు ఇస్తాం. 12,000 రూపాయలు కూడా లేబర్ కింద ఇస్తాం. బయట దేశాలకు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా, మన పిల్లలు గాని వాళ్ళు వీళ్ళు గాని. ఎవరికైనా ఏమన్నా అక్కడ జరిగితే వాళ్ళకి 5 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ పిల్లలకి మోడల్ స్కూళ్ళల్లో ఉచితంగా చదివిస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ ఇంటోళ్ళకి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మహిళలకు ఇస్తుంది. బస్సులలో ఉచితంగా తిరుగుతుండ్రు. మనకి పెన్షన్లు వస్తున్నాయి.
అమ్మ జర ఆగురి కదా,
మన 200 యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇస్తుర్రు. ఎవరైనా అనుకోరు అమ్మ ఉచితంగా కరెంట్ బిల్లు వస్తుందని అనుకోరు. అమ్మ కళలో నచ్చిందా? కళల నిద్రపోతే కళలో నచ్చింది ఎవరికన్నా?
ఇను చెప్పింది ఇను మరి.
నువ్వు మాట్లాడి నన్ను నేను సమాధానం చెప్తా.
మనం వాడుకుంటే కరెంటు ప్రభుత్వం కడుతుందని.
నేను సమాధానం
అట్లాంటిది కాంగ్రెస్ పార్టీ గతంలో రైతులకు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
ఆగు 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 జర ఆగు. అరే ఆగమ్మా జరా.
ఇప్పుడు బీద వారికి కూడా ఉచితంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తుంది.
ఏమి ఇస్తున్నారు తెలుసుకోవు.
మాట్లాడకండి అమ్మా, ఏమైంది ఏమైంది?
చెప్తున్నా, అది తెలుసుకుంటే ఓటు ఎవరికి వేయాలో తెలుస్తుంది. ఏ నరికేద్దాం
ఇటు రండి, ఎవరైనా మాట్లాడుతుంటే ఇక్కడ రండి. దామ్మా అన్న బ్లూ ఇట్రామ్మా.
రండి మాట్లాడు.
ఇద్దా ఇప్పుడా ఇస్తా, నేను వస్తున్నావు, మాట్లాడదురా. దా. అందరు ఎందుకమ్మా ఖరాబ్ చేసుడు? దా మాట్లాడు. ఇప్పుడు గత ప్రభుత్వంలో కేసీఆర్, జీవన్ రెడ్డి ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. 10 సంవత్సరాలు గడిచింది.
అరే ఇను తల్లి, ఇను కదా, ఏం మాట్లాడుతున్నావు ఊరికే?
ప్రతి దానికి కూడా రేషన్ కార్డు అవసరం ఉంటది.
ఇను జరా, విన్నాక తర్వాత పోయి అడుగు.
రేషన్ కార్డు లేకుండా ఏమి రావు. మనం ఏం చేసినాం? ప్రజాపాలనలా మీ దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకున్నాం. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల కోసం పెట్టినాం. ఎలక్షన్ కోడ్ వచ్చింది, దాని ద్వారా కొంతమందికి ఆగుతుంది. మీరు 900 కట్టిర్రనుకో, 500 ఓను, 400. ఏ మాట్లాడకండి, ఏ బాబు సీనావు, నువ్వు అందరు మాట్లాడితే ఎట్లా? నేను లేనప్పుడు మాట్లాడు. ఇప్పుడు 500 రూపాయలు పోను, 400 రూపాయలు మీ బ్యాంకు ఖాతాలో పడతాయి. ఎందుకు పడతలేవంటే ఒకసారి బ్యాంకు పోయి కరెక్ట్ ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా చూసుకోండి. చూసుకోకుండా ఇంట్లోనే కూర్చుంటే ఏం జరుగుతుంది? ఏం జరగదు. ఇనకపోతే ఏం జరుగుతుంది? ఏం జరగదు. పక్కింటోనికి నాలుగు నాలుగు పెన్షన్లు వస్తాయి, మనకి ఏం రావు. ఎందుకు రావు? ఇనకపోతే మీ వానింటి మీద వీనింటి మీద ముచ్చట్లు పెడితే
చూపించుకున్నాం, బ్యాంకులలో పడతలేవు పైసలు.
మరి 10 ఏళ్ళు ఎవడున్నాడు? కర్రోడు ఉన్నాడు కదా, అడిగినా కర్రోడిని? కర్రోడిని అడగకపోతేవి, నాకు వేయకపోతేవి. మరి నేనేం చేయాలా? నేనేం చెప్పాలా?